జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. క్రితంసారి వీడియోలో చెప్పాను కదా, పిల్లల్ని వేసవి విహారయాత్రకు తీసుకువెళ్ళాము అని. ఆ సమయంలో SS 236 అనే జలాంతర్గామి సబ్మెరైన్, ఇది రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న సబ్మెరైన్, దాన్ని అలాగే ఒక మ్యూజియంని కూడా చూసాము. జలాంతర్గామి దాని విశేషాలు విడిగా ఇంకొక వీడియో చేస్తాను. అయితే ఈ మ్యూజియంలో మాత్రం నాకు ఒక ఆకర్షణీయమైన విషయం కనిపించింది. ఆ మ్యూజియంలో ఒక విభాగంలో రకరకాల దేశాల నుంచి సేకరించి అమర్చిన పాతకాలం నాటి సంగీత వాయిద్యాలు కనిపించాయి. అందులో భారతదేశానికి సంబంధించినవి కూడా కనిపించాయి. కానీ దానికంటే ఎక్కువగా ఒకచోట మా కళ్ళని కాళ్ళని బాగా లాగాయి. అదేంటంటే ఏనుగు దంతాలతో చెక్కబడిన కశ్మీర్లో తయారు చేయబడిన చెస్ సెట్ ఒకటి 19వ శతాబ్దానికి చెందినది ఇక్కడ డిస్ప్లేగా కనిపించింది మాకు. ఏనుగు దంతాలతో చెక్కబడిన, అది కూడా కశ్మీర్లో తయారు చేయబడి బ్రిటన్కి ఎగుమతి చేసిన ఆ చెస్ సెట్ని పిల్లలకి కూడా చూపించి అబ్బురపడిపోయాం మేము. అద్భుతమైన హస్తకళ మనకే సొంతం, మన దేశానికే సొంతం. దీన్ని కాస్త సర్వనాశనం చేసి పెట్టారు ఆక్రమణదారులు. chessantiques.com అని ఇంకొక వెబ్సైట్ కనిపించింది. అందులో కూడా చేతితో చెక్కబడిన ఇంకొక చెస్ సెట్ కనిపించింది, అద్భుతమైనది. అది కూడా బెర్హాంపూర్ రీజియన్ ఇండియా నుంచే తయారై ఎక్స్పోర్ట్ అయింది. యాంటిక్ పీస్ అది కూడా. ప్రస్తుత ధర $20,000, అందుబాటులో లేదు, ఎవరో కొనేసుకున్నారు. ఇందులో బాధాకరమైన విషయం ఏంటంటే, అవి చూశాక మాకేమనిపించిందంటే ప్రస్తుతం ఇట్లాంటి కళ బాగా అంతరించిపోయి ఉంటుంది. వారి తర్వాత తరాల వాళ్ళు ఏసుపాదం ఆశీర్వాదాలు కూడా అయిపోయి ఉండుంటారు. వాళ్ళ పూర్వీకులు ఇంతటి అత్యుత్తమ అద్భుతమైన అరుదైన కళ కలిగి ఉండేవారని, దానికి వీళ్ళు వారసులని కూడా కనీసం తెలిసి ఉండదు. ఆ దరిద్రపు నల్లట పుస్తకం ఒకటి చంకలో వేసుకుని ఆడెవడో నా కోసం రక్తం గార్చాడని తిరుగుతూ, మిషనరీలు బ్రిటిష్ వాళ్ళు వచ్చి నాగరికత నేర్పించారు, చదువు నేర్పించారు, జానీ జానీ ఎస్ పాపా నేర్పించారు అనుకుంటూ తిరుగుతున్నారు. ఆ జానీ జానీ ఎస్ పాపా ఎంత బాగా నేర్చుకున్నారో ఒక చిన్న ఉదాహరణ మీకు ఇక్కడ సరదాగా చూపిస్తాను. జాన్ కొయ్యా గారు ఈ మధ్య ఒక లైవో లేకపోతే వీడియోనో ఏదో చేశారు. అది చూశాక నాకు పొట్ట చక్కలయ్యేలా నవ్వొచ్చింది. ఆ ఒక్క నిమిషం బిట్టు ముందు మీరు కూడా చూసేయండి.
A large number of Indian students are pursuing opportunities to work in foreign countries after completing their studies abroad. Approximately 77% of Indian students who study abroad plan to work and అంటే చూడండి, 77%, 77% బాగా గమనిస్తే 77% అండి, 77% ఇండియన్ స్టూడెంట్స్ అంటండి. 77% ఆలోచించండి, ఇండియన్ స్టూడెంట్స్ ఎక్కడికి వెళ్ళిపోవాలనుకుంటున్నారంటే ఫారిన్ కంట్రీకి వెళ్ళిపోవాలనుకుంటున్నారంట, అక్కడ వర్క్ చేయాలనుకుంటున్నారంట. And potentially settle in their host country after graduation. This trend is driven by factors like career growth, better pay. అది బెటర్ పే కోసం ఏం చేయాలనుకుంటున్నారంటే వేరే దేశాల్లోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారంట. ఇలా మనం ఏఐలో మనం చూస్తే 77% అని చూపిస్తుందండి. 77% స్టూడెంట్స్ వెళ్ళిపోతున్నారు, వెళ్ళాలనుకుంటున్నారు, అక్కడే వేరే దేశాల్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారు. అంటే ఇండియాలో జాబ్స్ లేకపోవడం చేత.
ఈ జాన్ కొయ్యా గారు జానీ జానీ ఎస్ పాపా కూడా ఎంత తప్పులు తడకతో నేర్చుకున్నారో చూసారా? వాళ్ళు వచ్చి పాపం వీళ్ళని బడులకు పంపించిన తర్వాత అక్కడేముంది, ఈయనేం చదివాడు, అక్కడున్న మొత్తం పారాగ్రాఫ్లో ఆయనకి 77% తప్ప ఇంకేమీ అర్థం కాలేదు. A large number of Indian students are pursuing opportunities to work in foreign countries after completing their studies abroad. Approximately 77% of Indian students who study abroad plan to work and potentially settle in their host country after graduation. This trend is driven by factors like career growth, better pay, and the perception of higher quality of life. విదేశాలలో చదువులు పూర్తి చేసిన భారతీయ విద్యార్థులలో దాదాపుగా 77% వారికి ఆతిథ్యమిచ్చిన ఆ దేశంలోనే ఉండాలని కోరుకుంటున్నారు. ఇక్కడ ఏం చెప్పారు? భారతదేశం నుంచి విదేశాలకు వెళ్ళి చదువుకుని చదువు పూర్తయిన భారతీయ విద్యార్థులలో 77% అని చెప్పారు. అంతేగాని జాన్ కొయ్యా గారు మొత్తం భారతీయ విద్యార్థులలో 77% విదేశాలకు వెళ్ళిపోవాలని, అక్కడే సెటిల్ అయిపోవాలని అనుకోవట్లేదు. ఆ అజ్ఞాన కోటితో ఎక్కువగా తిరగడం వల్ల మీరు ఇలా తయారయ్యారా, లేక ఈ మధ్యన అతనితో తిరగడం తగ్గించడం వల్ల ఇలా తయారయ్యారా, లేక మీరు అసలు ఇంతేనా? ఆ పైన తెలుగు ఆప్షన్ ఉంది, ఆ పక్కన లిజన్ ఆప్షన్ ఉంది, వాడుకోండి టెక్నాలజీని కొయ్యా గారు. ఇంత అద్భుతమైన భారతీయ కళలని సర్వనాశనం చేసి దోచుకుని కులాల విభేదాలు సృష్టించి వీళ్ళ చేతుల్లో నల్లటి పుస్తకాలు పెట్టి వీళ్ళని జాంబీలుగా తయారు చేసి ఏడుపు ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు చేస్తూ స్త్రీల ధన మాన ప్రాణాలను దోచుకుంటున్న వీళ్ళని చూసి జాలిపడాలా, బాధపడాలా? మీకేమనిపిస్తోంది? నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.